Hi friends, welcome to Saimohan official channel. ఈరోజు అయితే ఈజీగా అరటికాయ బజ్జీ ఎలా వేసేసుకోవాలో చూపించేస్తాను. టేస్టీగా వచ్చేయండి. ఫస్ట్ అరటికాయని అయితే చెక్కేసుకుని వాటర్లో వేసి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం ముక్కలు అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. మిక్సీ జార్లో వేసుకున్నాక అరటికాయ అనేది తీసుకుని క్రాస్గా నేను చూపిస్తున్నట్టు చిన్ని చిన్ని ముక్కల కింద అయితే కట్ చేసేసుకుని వాటర్లో అయితే మళ్ళీ వేసేసుకోవాలి. ఎందుకంటే బ్లాక్ వచ్చేస్తే, వీలైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరకాయ, ఉల్లిపాయ దాన్ని మెత్తగా పేస్ట్ పెట్టేసుకోవాలి, ఎక్కడ ఏమీ ముక్కలు ఉండకుండా. ఇప్పుడు పొయ్యి మీద అయితే ప్యాన్ పెట్టి నూనె పోసుకుని ఈ శనగపిండి అయితే ఎలా కలుపుకోవాలో చూపించేస్తాను. పెద్దమ్మకి అలవాటు కాబట్టి నార్మల్గా వేసేస్తుంది. ఒక కప్పుకి శనగపిండికి ఒక కప్పు వరిపిండి అనేది యాడ్ చేసుకుని రెండు సేమ్ క్వాంటిటీ తీసుకుంటే బాగుంటాయని చెప్పారు. సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకున్న తర్వాత బాగా పిండిని అనేది కలుపుకోవాలి. పిండికి మొత్తం పట్టేటట్టు కలిపేసుకుని ఇప్పుడైతే కొంచెం కొంచెం వాటర్ అనేది వామ్ మర్చిపోయానండి, వామ్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలిపేసుకున్న తర్వాత తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అనేది కూడా పెట్టుకుని కొంచెం వంట సోడా అనేది వేసుకుంటే కొంచెం గుల్లగా అనేది వస్తాయండి. వంట సోడా అనేది నేను చూపించినంత వేసుకుని వాటర్ అనేది పోసుకుంటా పోసుకుంటా పలుచగా పిండి అయితే కలుపుకోవాలి, బజ్జీలు వేసుకుంటా వచ్చేలాగా. ఇప్పుడు కోసి పెట్టుకున్న పీసెస్ అందులో వేసేసుకుని ఒక్కోటి ఒక్కోటి తీసేసి ప్యాన్లో నూనె వేడెక్కిందేమో చూసుకుని అందులో అయితే వేసేసుకోవాలి. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకున్న తనమైతే మెత్తగా వస్తాయి. కొంచెం సోడా పొడి యాడ్ చేస్తే బాగా పొంగుతున్నాయి. ఈజీగా అయిపోవాలంటే చాలా బాగుంటాయి టేస్ట్. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అయితే వేసుకుంటే డెఫినెట్గా టేస్ట్ అనేది బాగుంటాయి. అవి వేసుకున్నట్లయితే బాగా టేస్ట్ అనేది పెరుగుతుందండి. అలాగే మీరు చూడొచ్చు, నేను అనేది చిన్న అంటే పిక్ కోసం యాడ్ చేసింది ఇదైతే. ఇప్పుడు కొంచెం లాస్ట్కి పిండి అయితే మిగిలిపోతుంది కదండి, అందులో కొన్ని ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని పకోడీల కింద అయితే వేసేసుకున్నాం అనమాట. పకోడీలు కూడా మెత్తగా వస్తాయి, ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ వేసుకుని పకోడీల కింద అయితే వేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Bye guys, see you in the next video. Subscribe to my channel.